ఆహా. కనులు ఈ వేళ చిలిపిగా నవ్వెను, నా వలపుల యువెను, చెలి నీ చెంత నా చెంత సాగేనులే, చలి అందాల ఉయ్యాల లోకేనులే, కనులు ఈ వేళ చిలిపిగా నవ్వెను. మధుర శృంగార మందారమాల తరలి రావేల. మధుర శృంగార మందారమాల తరలి రావేల తరయంతలేక రంగు రంగుల బంగారు చిలక. రంగు రంగుల బంగారు చిలక వలపి నీ ముందు వాలేనులే. కనులే వేళ చిలపిగ నవ్వెను, వలపే మీద వలపుల లోకెను, చెలి నీ చెంత నా చెంత సాగేనులే, చలి అందాల ఉయ్యాల లోకేనులే, కనులే వేళ చిలపిగ నవ్వెను. చరణ మందిర నాదాలలోన తరలి రావేల చరణ మందిర నాదాలలోన తరలి రావేల కాంతలేన తరలి కోవని సంకెళ్ళు వేసి. తరలి కోవని సంకెళ్ళు వేసి సరసరాగాల కేరింతలే. కనులే వేళ చిలపిగ నవ్వెను, వలపే మీద వలపుల ఊపెను, చలి నీ చెంత నా చెంత సాగేనులే, చలి అందాల ఉయ్యాల లోకేనులే, కనులే వేళ చిలపిగ నవ్వెను. నాయనా మహామంత్రి, రైట్ రా. మరి ఆటపాటలు మీకు నచ్చినట్లయితే మీ రెడ్డి వారి ముత్యాల హారం నాకు ఇమ్మను.
అబ్బా!
ఏరా?
కాదు, ఆ పాపది నీకు నచ్చిందా?
ఏయ్, ఏది నీ?
కాదు, ఆ అమ్మది నీకు నచ్చిందా?
మరి ఆట పాటలు అనగా మాట ఏ?
ఆ, ఆట పాటలే.
ఏయ్, అంతా నచ్చింది గాని ఇక తడమెందుకురా?
ఆ? అంత నచ్చింది కానీ ఆ.
ఆమెకు కావాల్సిన ఏయ్ బహుమతులు ఇచ్చి పంపు.
ఆ. ఏంది ఏంది నీకెంత కావాలమ్మా?
ఏ
ఓయ్!
కాదు, నీకు ఎన్ని ఎకరాలు జమీన్ కావాలి చెప్పు, రాసి ఇచ్చేస్తాడు ఆయన.
నాకు జమీన్ గిమీన్ నాకు అట్లంతా వద్దు గాని, మరి మీ రెడ్డి దగ్గర ఉండేది నాకు ఒకటి కావాలా?
ఇంకేంది? అదే, అదే కదా.
ఏంది?
అదేలే.
నీకు తెలుసా?
అదేలే.
నీకు తెలుసని నాకు తెలుసు, నాకు తెలుసని నీకు తెలుసా? మరి ఏమిటది?
అదే కదా.
యావది?
నాకు తెలీదు.
తెలీదా?
తెలీదు నాకు.
తలారి, మరి మీ రెడ్డి వారి దగ్గర అంత జంపు ఉంది కదా?
ఆ? నీకు తెలుసా?
తెలుసు.
నీకే?
నీకు తెలీదా?
మొత్తం తెలిసిపోయిందే.
మొత్తం తెలిసిపోయింది.
అంతే తెలిసిపోయింది.
సరే వదిలే. తలారి.
ఏంటుంది అంత పొడవా?
చంద్ర ఆయుధము అన్నమాట.
ఏంటి గమ్మునుండే చంద్రాయుధం కాదు అదే. అది నీలగిరి గడ్డి జొరకచ్చు.
ఎవరిది?
ఈయనకెంత కోపం వస్తుందా?
ఏయ్, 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 ఇదేమనుకుంటుండవు?
ఏమిదే?
ఏయ్! రెడ్డి వారు పెట్టే పట్టప కత్తిరా చంద్ర ఆయుధం అన్నమాట అది.
అయ్యా, ఇదేనా చంద్రానికి ఇంత పొడవు ఉందా?
అయ్యో.
లే తిక్కనా కొడుకా, చంద్రానికి అంత పొడవు ఉంటుందేమే?
ఆ? ఇంకేమదే?
ఏయ్!
ఆ?
కాపు రెడ్లు కదా, ఇవి రెడ్డి వారు పట్టేట్ల పట్టప కత్తిరా.
ఆ. ఓ, ఆయమ్మ బోండాల మిన్నం కరుస్తాండా.
ఏమని?
అయ్యో, యానా కొడుక మా ఇంట్లో సురికితి దింకో మిన్న.
అచ్చినే, ఏమే? ఏమని?
మానవా?
ఆ?
ఇది ఎన్నేళ్ళు ఇంకా ఉండేది అనుకుంటున్నావు?
చెప్పు.
అయ్యో, నిన్న మధ్య కాదు, నిన్న మధ్యాహ్నం మీ తాతలు,
ఏయ్! మా తాతలు, తర్వాత మా ముత్తాతలు, తర్వాత మా తండ్రులు, ఇప్పుడు మేము పట్టింది ఎట్లా పదా కత్తిరా.
ఆ, తండ్రులు. అవునులే, చూడమ్మా, వాళ్ళ తాతగారు దింకోపోయిండేదంట అది.
ఆ? ఏయ్, మీరు రెట్ల వాళ్ళేమే?
ఇప్పుడన్నా ఈయన నువ్వు వాళ్ళ తాత నాకు తెలుసులే, గమ్ము చికెన్ తినమంటే తినలే ఇన్నాక.
అయిని.
నాకు బేదలు పోతాయి అంటే నేను తినలే.
మానవా, మరి సమయం మించి ఉన్నది గాని మరి మా ఇంద్రలోకానికి వెళ్ళేటువంటి సమయం ఆసన్నమైంది.
అమ్మా. అది ఏడన్నా గిరాకు ఉందేమో నీకు?
ఆ?
అయిని.
మళ్ళా
ఏంది? ఏయ్!
మళ్ళా డాన్స్ ఆడేకినే.
అంబు నేషనల్ కాలేజ్ వెనకాల.
మా కాదు, నీకే ప్రయోజనమా?
ఆ. ఏమి?
ఏంది, ఏం చెప్పదే?
కేరళ.
ఏంది?
అదే అప్పిచ్చినాడు మా నీకే.
అవునా?
కళ్ళు మూసుకో.
ఏం చెప్పు.
నాకు పెడుతున్నా నీకే.
ఏంది?
అప్పించిండేదా?
అప్పిచ్చిండేదా? సరే పెట్టు.
కళ్ళు మూసుకో.
మూసుకోండా.
అద్దా.
లేదు.
అద్దా.
లేదురా.
పెట్టేస్తే చూడు, పూల్లో పెట్టించిన నిదానంగా ఒకటి ఒకటి ఎత్తి, ఒకటి ఒకటి చిన్నగా ఎక్స్ప్రెషన్ ఇది.
ఏంది?
పువ్వు అంతా తీసేసి అది ఒకటే తీసి దాన్ని తిక్కడానికి ఏం తెలుసు? అది ఎంత రేటు అనుకోని ఇప్పుడు 40,000 పోతుంది అక్కడ నా బొచ్చు.
మానవా, ఏమి నీ పరిహాసము?
ఇదే, ఇదే మా. మర్యాద లేవు.
ఈ ఇంద్రగన్నిని ఇటువంటి చోటులో అవమానించినావు కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు కురూపి కాగవరుగాక.
ఆ? కాదు శాపము. ఆ.
ఇదే నాకు నీ శాపం.
చాలే పోమ్మ.
నా పుట్టకోస ఏంది పురుగు డాడీ ఏమలేదు డాడీ.
ఏరా ఏరా మరి మన పాలిగుండ పరిపట్నానికి రంభవు రోజు మేనకథ తెప్పించి నాట్యములాడించినావు గనక ఏ నా మనసు సంతోషపడిచినావు.
పట్నంకి రంభ ఊర్వశి కాదు, ఏమి ఇంద్ర అయ్యమ్మా ఇంద్రగన్య అంటే మళ్ళీ రంభ ఊర్వశి అంటారు.
ఇట్టి సమయమున నేను కొత్తగా కట్టించిన కొలువు సావిడి కనక సింహాసనం కష్టపాలంకరించినావా?
కొలువు సావిడి అలంకరించానప్ప.
కనక సింహాసనం మీద కొలువు తిరుగుతున్నారా?
అలాగేనప్ప. ఆహా
చంద్రుడే వైభవమునకు
అవరా కొలువాయను చంద్రుడే, కొలువాయను చంద్రుడు.
చంద్రుడే వైభవమునకు.
అవరా కొలువాయను చంద్రుడే, చిన్నగిరటే కొలువాయను చంద్రుడు. వస్తున్నప్పుడు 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 ఆ కొలువాయను చంద్రుడే, చిన్నగిరటే కొలువాయను చంద్రుడు.
డాడీ,
నేను కొత్తగా కట్టించిన కొలువు సావిడిలో కొలువు తీరిన సమయమున నా భార్య అపురూపవతి, అందాల రాణి, అతిలోక సుందరి పిల్లి మీ అమ్మనే.
సమయమున అపురూపవతి, అందాలు రాని, అతిలోక సుందరి మా అమ్మనే.
అది
ఓహో, మా అమ్మని పిల్ల, మా అమ్మని పిల్ల, మా ఇప్పుడు మెట్టి తీసుకొని పొడకలే అయినా.
మీ అమ్మనంటే ఎవడు?
అయ్యా, మా ఇప్పుడు బచ్చేపల్లి సపరంపల్లి నారాయణ కూడా.
అయినా కొడక మీ అమ్మ పేరేమిరా?
మా పేరు బచ్చేపల్లి రామక్క.
లే తిగలా కొడక, మీ సన్నల అమ్మగారమ్మ కాబట్టి
లావటాలు కావాలంటే చెక్ పోస్ట్ లేకపోవాలా.
అయ్యో నీ మేము పోతామేమే.
ఇప్పుడు టీబీ క్లాసులు అని చెప్తారు.
ఏ రాజుగాడు మహేష్ గారు సరిపోదేమే.
నువ్వే పో వాళ్ళ జతకి
నా యొక్క నగిరిలో నా భార్య అయిన శీలము గుణమలే ఉన్నది కదా, ఇట్టి రెడ్డి వారి హాగ్యనేని అమ్మ నాస్థానం కాగినంపో.
నగిరిలో ఉండదు ఉండదు. ఆగి నిన్నే అలాగేనప్ప అలాగేనప్ప. ఆహా ప్రజలారా, అంటే ఇప్పుడు వచ్చిన వారు పాల్గొంటే పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి, అతని భార్య శీలమ్మ కొండమ్మ, వీళ్ళకి వెక్కడానికి వేనుగులు, ధనము ధాన్యము రొక్కము రాజ్యము, 6 మంది కొడుకులు 6 మంది కోడాళ్ళు కలిగినా కానీ అతని భార్య శీలమ్మ కొండమ్మ దాని మెడలో ఎక్కడో లేచిపోతుంది కొండమ్మ. మో ఎల్రా నీ మొగుడు పిలుస్తున్నాడు. అయ్యా మా ఇక్కడ ఇక్కడ అక్కడ కాదా మా పెద్దమ్మ ఇక్కడ నీ మొగుడు.
హాయ్ అప్పయ్య, అమ్మ ఇంట్లో ఉంటుంది. అమ్మ బాగేపల్లి కోనమ్మంట.
ఆయమ్మ కాదా, ఆయమ్మకి ఎంత సిగ్గుస్తుంది, నీ మొగుడు పిలుతాడనేప్పటికే టవాలు వేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయా. నువ్వు కాదులేమ్మ, లోపల నుంచి వస్తుంది మా అమ్మ. అమ్మా శీలమ్మ కొండమ్మ, ఎక్కడ నిన్న ఎందుకు నిన్న త్వరగా తల్లి. గోవింద నారాయణ వైకుంఠ వాస
గోవిందా
అమ్మా రావమ్మ మా శీలమ్మ కొండమ్మ.
గోవిందా అమ్మ రావమ్మ మా శిలమ్మ కొండమ్మ.
త్వరగా రావమ్మ, ఆ శీలమ్మ కొండమ్మ.
గోవింద త్వరగా రా తల్లి, మా శీలమ్మ కొండమ్మ.
రెడ్డివైన చిన్నాగిరెడ్డి
నిన్ను పిలిచాడే. అమ్మ రావమ్మ, మా శీలమ్మ కొండమ్మ. వేగన రా తల్లి, మా శీలమ్మ కొండమ్మ.
నీ ప్రాణనాథుడు చిన్నాగిరెడ్డి.
నిన్ను పిలిచాడు. అమ్మ రావమ్మ, మా శీలమ్మ కొండమ్మ. వేగన రా తల్లి, మా దేవి కొండమ్మ.
అమ్మా, అమ్మా శీలమ్మ కొండమ్మ, ఎక్కడ నిన్న ఎందుకు నిన్న త్వరగా రావమ్మా.
రామా కొండమ్మా. వెళ్ళరా నువ్వే.